నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
kakinada collector వారి కార్యాలయంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి అధ్యక్షతన జరిగిన జిల్లా అధికారుల సమీక్ష సమావేశంలో ప్రత్తిపాడు శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభారాజు గారు పాల్గొన్నారు. వివిధ శాఖల అధికారులతో జరిగిన సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభారాజు గారు నియోజకవర్గ సమస్యలు మంత్రివర్యులు మనోహర్ మరియు జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వాటి పరిష్కారం కోసం చర్యలు చేపట్టాలని కోరారు. ముఖ్యంగా నీటి పారుదల వ్యవస్థ, రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, ఆహార భద్రత, నిత్యావసర వస్తువుల సరఫరాలో లోపాలు వంటి అనేక అంశాలపై సత్యప్రభారాజు గారు అధికారులతో మాట్లాడారు.
మా ఏరియాలో ఎక్కువ ప్రాజెక్టులు సంబంధించి సాగునీరు రైతులు దాని మీద ఆధారపడి ఉంటారు. చంద్రబాబు సాగర్, సుబ్బారెడ్డి సాగర్ మా ఏరియాలో ఉన్నాయి. అవి ఈ ప్ర గత గవర్నమెంట్లో అసలు దానికి మెయింటెనెన్స్ లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటి నుంచి కాలువలు, స్లూయిజ్లు ఏర్పాటు చేస్తే రైతులకి చాలా ఉపయోగపడుతుందని నా చిన్న సబ్మిషన్.
అంటే ఈ మీటింగ్కి కానీ ఎస్సీ ఇరిగేషన్ గారికి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి నుంచి ఆదేశాలు వెళ్ళినాయి. ఎమర్జెన్సీ వర్క్స్ టేకప్ చేయమని చెప్పారు ఓ అండ్ ఎం కింద. ఒకసారి మీరు ఆ, వాళ్ళని సంప్రదించి ఇమీడియట్గా చెక్ చేసుకోండి. కాలువల మరమ్మతులు, అదేవిధంగా పూడిక తీయడం అనేది ఒక ప్రయారిటీ తీసుకుని చేయమని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్ళడం జరిగింది. ఒకసారి మీరు చెక్ చేసుకున్నాం ఇరిగేషన్ శాఖ.
Thank you.